అందరికీ నమస్కారం. ఓం గం గణపతి నమ, ఓం నమ శివాయ, ఓం శ్రీ మాత్రే నమ. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మే. సో ఈరోజు మనము numerology గురించి మాట్లాడుకుంటాం. నేను doctor Priyadarshini, numerologist, astrologer, palmist and healer also. 7 chakra healers అని ఉంటుంది కదా, సో దాంట్లో చక్రా హీలింగ్ చేస్తాను నేను. సో ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే numerology గురించి మాట్లాడుకుందాం. Numerology అంటే సంఖ్యాశాస్త్రం. ఇవాళ రేపు బాగా సంఖ్యాశాస్త్రం గురించి అందరికీ తెలిసిందే, సగటు లేమ్యాన్ కూడా అర్థమవుతుంది సంఖ్యాశాస్త్రం అంటే ఏంటి. సంఖ్యాశాస్త్రం అంటే కేవలం నేమ్ కరెక్షన్లోనే ఉపయోగపడుతుంది, ఇంకా వేటిలోనూ ఉపయోగపడదు అనే కొద్దిగా అభిప్రాయం ఉంది. అది కాకుండా మనకి సంఖ్యాశాస్త్రం మూలంగా, మన డేట్ ఆఫ్ బర్త్ మూలంగా ఏ విధంగా మనము సంఖ్యలను బట్టి మనము సంఖ్యలు మనకి లక్కీ కాకపోయినా కొందరికి ఏంటంటే లక్కీ నెంబర్స్లో లక్కీ డేట్లో పుడతారు కాబట్టి వాళ్ళకి అంతా లక్కీగానే ఉంటుంది, లైఫ్ అంతా అదృష్టంగానే ఉంటుంది, వాళ్ళ లైఫ్ చాలా ఫార్చునేట్గా ఉంటుంది అని అందరూ అనుకుంటారు. కాకపోతే అదృష్ట సంఖ్య కాకుండా దురదృష్ట సంఖ్యలో పుట్టినా కానీ డేట్ డెస్టినీ అని రెండు ఉంటాయి, అవి ఏంటో నేను చెప్తాను. సో ఆ డేట్ డెస్టినీ మ్యాచ్ కాకపోయినా కానీ వాళ్ళు తమ అదృష్టాన్ని ఎలా పండించుకోవాలి జీవితం, అది మనం ఇప్పుడు చూద్దాం. అంటే పోను పోను వీడియోస్లో కూడా నేను చెప్తూ ఉంటాను, ఏమేమి చేసుకుంటే బాగుంటుంది, ఏమేమి చేసుకోకపోతే బాగుంటుంది, ఇవన్నీ కూడా మనం చెప్పుకుందాం. అయితే ఇక్కడ మొట్టమొదట మనం చూసుకోవాల్సింది ఏంటంటే డేట్, ఏ డేట్లో పుట్టారు, ఆ డేట్ మొత్తం ఎగ్జాంపుల్ ఏదైనా ఒక డేట్ తీసుకోండి, 30 తారీఖు 30/6/1980 అనుకోండి. ఓకే, ఇది మొత్తం కూడితే మనకు ఒక సంఖ్య వస్తుంది. 3 3 30 అంటే 3 + 0 3 అయిపోతుంది. మొత్తం కనుక కూడితే ఒక సంఖ్య వస్తుంది. అది మనం ఏంటంటే డేటు డెస్టినీ అని ఒక రకంగా అంటారు, డ్రైవర్ కండక్టర్ అని ఇంకో రకంగా అంటారు, ఇంకొక రకంగా ఏంటంటే డేటు ఫేట్ నెంబర్ అంటే అదృష్ట సంఖ్య అని కూడా అంటారు. సో విభిన్న ఏదున్నా కానీ మనకి ఇక్కడ మనకి డేటు డెస్టినీ చాలా ఇంపార్టెంట్. అది మనం ఫస్ట్ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఇక్కడ ఏంటంటే ఆ డేట్కి తగ్గట్టుగా destiny number సరిగ్గా లేదు అని అనుకుంటే వాళ్ళ లైఫ్ అంతా స్ట్రగుల్గానే ఉంటుంది. అంటే డేట్ డెస్టినీ అని అంటే ఎలా అంటే ఆ డేట్కి ఆ పుట్టినరోజు పుట్టిన తేదీకి ఆ సంఖ్య మనం కూడితే మొత్తం మూల సంఖ్య అని వస్తుంది కదా, ఆ సంఖ్యకి ఇద్దరికి ఫ్రెండ్షిప్ ఉండాలి. ఫ్రెండ్షిప్ లేకుండా ఎనిమిటీ అని అంటే వైరం ఉంది, వాళ్ళిద్దరికి సఖ్యత లేదు అని అంటే ఖచ్చితంగా వాళ్ళ లైఫ్ మొత్తం స్ట్రగులే అని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ ఏంటంటే మనకి ఇక్కడ పరిహారాలు కూడా ఉంటాయి. సో ఆ పరిహారాలు పాటించుకుంటూ మన జీవితం మొత్తం చాలా సునాయాసంగా అదృష్ట సంఖ్యలో పుట్టిన వాళ్ళు ఎలా ఉన్నారో వాళ్ళ లైఫ్ అదే విధంగా ఈ మన లైఫ్ కూడా కొనసాగించుకోవచ్చు. దానికి మూలంగా ఎన్నో ఉంటాయి. దాంట్లో ఏంటంటే లక్కీ డేటా ఏమంటారు, వెహికల్ నెంబర్ పెట్టేసుకోవచ్చు, లక్కీ మొబైల్ నెంబర్ పెట్టుకోవచ్చు, లేదా లక్కీ మనకి ఏదైనా మొబైల్ ఉంటుంది కదా, దాని వెనకాల మన lucky number ఏదైతే lucky number అనుకుంటామో అది పెట్టుకోవచ్చు. అలాగే lucky number ఎన్లో కూడా ఏంజల్ నెంబర్ అని కూడా ఉంటుంది. ఆ ఏంజల్ నెంబర్ కూడా మన చెయ్యి మీద రాసుకుంటే కూడా, ఆ సంఖ్య మనం రాసుకుంటే కూడా మనకి అదృష్టం వస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు మనము ఆరో సంఖ్య వాళ్ళు ఎలా ఉంటారు చూద్దాం. సో ఈ ఆరో సంఖ్య అని అంటే మనకి ఇక్కడ ఆరో సంఖ్య వచ్చేస్తుంది 15. 15 అంటే 1 + 5, అలాగే 24 సంఖ్య 2 + 4, ఇలా ఈ అందరూ మనకి ఆరో సంఖ్యలోనే వచ్చేస్తారనమాట. సో ఈ ఆరో సంఖ్యలో పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు అని అంటే మనకు ఈ సంఖ్య ఏంటంటే శుక్రుడికి చెందిన సంఖ్య. శుక్రుడు అంటేనే విలాసాలు, లగ్జరీ, కంఫర్ట్స్ ఇవన్నీ బాగా ఎక్కువగా కావాలి అని కోరుకునే వాళ్ళు ఈ ఆరో కావాలి అనుకునే వాళ్ళు కాదు, వాళ్ళకి ఆటోమేటిక్గా వచ్చేస్తాయి కూడా. వాళ్ళకి ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. వాళ్ళు ఏంటంటే వాళ్ళు కోరుకున్న ఆ లగ్జరియస్ కంఫర్టబుల్ లైఫ్ అని అన్నాం కదా, అది వాళ్ళ చేతుల్లో, అంటే వాళ్ళకి డబ్బులు లేకపోయినా కానీ ఎవరో ఒకరు వాళ్ళకి ఆ లైఫ్ వీళ్ళకి అందించటం. అంటే ఒక అమ్మాయి అబ్బాయి పుట్టాడు ఆరో సంఖ్యలో, లేకపోతే 15వ సంఖ్యలో, లేకపోతే 24వ సంఖ్యలో అని అంటే ఆ తల్లిదండ్రులకి ఆటోమేటిక్గా వీరు అనుభవించాలి కాబట్టి వీరు ఏదో అప్పటిదాకా వీరేదో మామూలు చిన్న ఇంట్లో ఉండేసరికి ఈ అబ్బాయి అమ్మాయి పుట్టగానే ఒక మంచి లగ్జరియస్ ఫ్లాట్ అపార్ట్మెంట్ తీసుకోవడం జరుగుతుంది. అప్పుడు దాకా ఓ చిన్న కార్లో మామూలుగా ఉండే కార్లో వీళ్ళు లైఫ్ స్పెండ్ చేస్తుంటే సడన్గా ఈ అబ్బాయి అమ్మాయి పుట్టగానే వీరు విలాసవంతమైన కారు తీసుకోవటము, అలాగే అన్ని కంఫర్ట్స్ అనమాట వీళ్ళకి. వీళ్ళు ఇంకా కష్టపడేది అనేది వీళ్ళకి జనరల్గా రారు. ప్లస్ వీళ్ళకి ఎంతో పాండిత్యం ఏదైనా ఉన్నా కానీ వీళ్ళు ఆరో సంఖ్యలో పుట్టినా కానీ ఇదేంటంటే కారు దించగానే వీళ్ళకి ఏదో ఎవరన్నా కార్లో వచ్చి తీసుకెళ్ళటము వీళ్ళని, అంటే వాళ్ళ షూస్కో లేకపోతే ఇంకే దేనికైనా వాళ్ళ యాక్టివిటీస్ జరపడానికి. సో ఇలాగ అనమాట ఈ 6, 24, 15వ తారీఖులో పుట్టిన వాళ్ళ జీవితం ఇలా ఉంటుంది. అలాగే శుక్రుడి సంఖ్య కాబట్టి వీరు చాలా డెలికేట్గా ఉంటారు. వీళ్ళ ఆరోగ్య పరిస్థితి కూడా చాలా డెలికేట్, సునాయాసంగా సున్నితంగా ఉంటారనమాట వీళ్ళు. అదే వీళ్ళు ఎక్కువగా ఏంటంటే బాగా కంఫర్ట్ లైఫ్కి అలవాటు పడిపోతారు కాబట్టి వీళ్ళు జీవన శైలి చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. స్పెసిఫిక్గా ఫుడ్ విషయంలో ఎక్కువగా ఈ షుగర్ సంబంధించింది ఎక్కువగా తీసుకున్నట్టయితే తొందరగా ఈ చక్కెర వ్యాధి అంటే డయాబెటిక్ వచ్చే ఛాన్సెస్ చాలా ఈ 6వ సంఖ్యలో పుట్టిన వారికి తొందరగా వచ్చేస్తుంది. అలాగే 6వ సంఖ్య లేదా 14 లేదా సారీ 15 లేదా 24 సంఖ్యలో పుట్టారు. అలాగే వీళ్ళకి శుక్రమహాదశనో లేకపోతే శుక్రుడు అంతర్దశనో లేకపోతే చాలా శుక్రుడు చాలా చక్కగా ఉన్నారు. వీళ్ళు ఎక్కువగా చిన్నప్పటి నుంచి స్వీట్స్ తింటున్నారంటే తొందరగా ఎర్లీ 20స్లోనే ఎర్లీ 30స్లోనే వీరికి షుగర్ వ్యాధి వచ్చే ఛాన్సెస్ చాలా చాలా ఉంటాయి. సో వీరు ఏంటంటే కొద్దిగా చిన్న చిట్కా ఇది 6వ తారీఖులో పుట్టిన వాళ్ళందరికీ. అలా మీకు ఉన్నది, మీకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, మీకు ఏమంటారు తల్లిదండ్రులు కూడా ఈ జబ్బు ఉంది అని అంటే మటుకు శుక్రవారం చక్కెరకు సంబంధించిన ఏమైనా స్వీట్స్ ఎవరికైనా పంచేసేయండి. స్పెసిఫిక్గా వైట్ కలర్, వైట్ అంటే మనకు చాలా వస్తాయి కదా, పాలకోవా వస్తుంది, కలాకండ్ వస్తుంది, ఇవన్నీ ఏదన్నా ఉన్నా కానీ శుక్రవారం మీరు పంచేసేయండి. ఎవరికైనా పంచవచ్చు. ఫలానా వాళ్ళకి పంచాలి, ఫలానా వాళ్ళకి పంచొద్దు అని ఏమీ లేదు. లేదా గుళ్ళోనే పంచాలి, లేదా పలానా స్థాయి వాళ్ళకి పంచాలి అని ఏమీ లేదు. మీ చుట్టాలకి ఇవ్వచ్చు, లేదా ఫ్రెండ్స్కి ఇవ్వచ్చు, చిన్నపిల్లలకి అయితే చాక్లెట్స్ ఇవ్వండి. చాక్లెట్స్ శుక్రవారం ఇవ్వండి, లేదా తెలుపు స్వీట్స్ ఇవ్వండి. అలా చేసినట్టయితే మీకు మళ్ళీ మెల్లిగా నిదానంగా ఈ చక్కెర వ్యాధి వచ్చే సమస్య తగ్గుతుంది. సో వీళ్ళకి ఏంటంటే best colour white, metallic white. Metallic white చాలా నప్పుతుంది. First best metallic white colour. తర్వాత వీళ్ళకి పింక్ కలర్ అంటే గులాబీ రంగు కలర్ కూడా బాగా నప్పుతుంది. వీళ్ళు ఏంటంటే ఏదన్నా ముఖ్యమైన పనులకి వెళ్తున్నారు అని అంటే ఖచ్చితంగా వైట్ అన్నా వేసుకోండి, లేదా పింక్ అన్నా వేసుకొని వెళ్ళండి. ఇవేమి కాదు అని అంటే అదే సేమ్ వైట్ కర్చీఫ్ అన్నా, లేకపోతే పింక్ కర్చీఫ్ అన్నా, లేకపోతే మనకి రోజ్ ఫ్లవర్ ఉంది కదా, ఇంకా రోజ్ అయితే బాగా శుక్రుడికి సంబంధించిన ఫ్లవర్ అనమాట. సో అదన్నా పెట్టుకుని మీరు వెళ్ళినట్టయితే అవన్నీ ఏమీ అవ్వట్లేదు అని అంటే మనకి రోజ్ ఫ్రాగ్రెన్సెస్ కూడా ఉంటాయి, లేదా రోజ్ వాటర్ అని కూడా ఉంటుంది. అది కొద్దిగా మొత్తం బాడీ మీద స్ప్రే చేసేసుకొని వెళ్ళండి, మీ పనులు సక్సెస్ అవుతాయి.